గత కొన్ని వీడియోల నుండి సోషల్ కంటెంట్కు సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. ఈ వీడియోలో మనం 7th class పారిశ్రామిక విప్లవం అనే లెసన్ నుంచి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఒకసారి బిట్స్ చూద్దాం. సబ్ కాంట్రాక్ట్ పద్ధతిని ప్రారంభించిన వర్తకులు యూరోపియన్లు, ఆసియన్లు, ఆఫ్రికన్లు ఎవరు కాదు, యూరోపియన్లు. వస్త్రాన్ని ఇతర దేశాలలో అమ్మే ముందు జరిగే తుది పని ఇక్కడ జరుగుతుంది. Moscow, London, Paris, Washington. London. Sub contractor విధానంలో వడికేవారు దారాన్ని నేత పని వారి వద్దకు తీసుకెళ్తారు. వర్తక శ్రేణుల విధానం వలె కాకుండా ఏమి ఉత్పత్తి చేయాలో వర్తకులే నిర్ణయిస్తారు. మొత్తం పని ఒకే సమూహం చేత చేయబడుతుంది. పైవన్నీ. ఆన్సర్ ఏ, వడికేవారు దారాన్ని నేత పని వారి వద్దకు తీసుకెళ్తారు. వర్తక శ్రేణులు. చిన్న రైతులందరికీ నేత పని నేర్చుకునే అవకాశం కల్పించబడింది. నేత పనివారు ఉత్పత్తుల నాణ్యతను మరియు ధరను నిర్ణయిస్తారు. ఏ మరియు బి ఏది కాదు. ఆన్సర్ నేత పనివారు ఉత్పత్తుల నాణ్యతను మరియు ధరను నిర్ణయిస్తారు. ఈ మధ్య కాలంలో ఫ్యాక్టరీ విధానం అనే కొత్త పద్ధతిని ఆవిర్భవించింది. ఈ మధ్య కాలంలో ఫ్యాక్టరీ విధానం అనే కొత్త పద్ధతి ఆవిర్భవించింది. 1750 నుంచి 1850, 1650 నుంచి 1750, 1660 నుంచి 1770, 1780 నుంచి 1820. ఆన్సర్ 1750 నుంచి 1850. బాల కార్మికులు అయినప్పటికీ ఒకప్పుడు ఎన్ని గంటలు పనిచేయవలసి ఉండేది? 10 గంటలు, 12 గంటలు, 14 గంటలు, 15 గంటలు. 12 గంటలు. ప్రధాన శక్తి వనరు బొగ్గు, విద్యుత్, పెట్రోలు, పైవన్నీ. పైవన్నీ. బొగ్గు, విద్యుత్, పెట్రోలు. జలశక్తి యంత్రాన్ని కనిపెట్టిన వారు George Stephenson, James Watt, John Leyden Macadam. George Stephenson. గులకరాళ్లతో కూడిన రోడ్డును నిర్మించే పద్ధతిని కనుగొన్నారు వారు John Leyden Macadam, George Stephenson, James Watt ఎవరూ కాదు.
John Leyden Macadam. James Watt ఈ దేశానికి చెందిన హస్తకళాకారుడు మరియు యంత్రాలను తయారు చేసేవాడు. America, France, Germany, England. England. విమానాన్ని కనిపెట్టినవారు రైట్ సోదరులు, ఆలీ సోదరులు, విల్సన్ సోదరులు, ఎవరూ కాదు. రైట్ సోదరులు. ఆవిరి శక్తితో నడిచే యంత్రాన్ని కనిపెట్టినవారు James Watt, John Macadam, George Stephenson Wright. James Watt. పారిశ్రామిక విప్లవ ఫలితం పట్టణ జనాభా పెరగడం, పారిశుద్ధ్య సమస్యలు తలెత్తడం, రవాణా సౌకర్యాలు అభివృద్ధి చెందడం, పైవన్నీ. పైవన్నీ. పట్టణ జనాభా పెరగడం, పారిశుద్ధ్య సమస్యలు తలెత్తడం, రవాణా సౌకర్యాలు అభివృద్ధి చెందడం. ఈ సంవత్సరాల మధ్యకాలంలో ఆఫ్రికా, అమెరికా, ఆసియా, యూరోప్ ఖండాల దేశాల మధ్య వ్యాపారం బహువిధాలుగా వృద్ధి చెందింది. క్రీస్తు శకం 1000 నుంచి 1500, 1500 నుంచి 1800, 1800 నుంచి 2000, 2000 నుంచి 2500. బి 1500 నుంచి 1800. వస్త్రానికి సంబంధించి వివిధ దశలను వివిధ ప్రదేశాల్లో జరపగా వస్త్రాన్ని ఇతర దేశాల్లో అమ్మే ముందు తుది పని మాత్రం ఈ ప్రదేశంలో జరిపేవాడు. Washington, Paris, London, Moscow. London. ప్రతి వర్తకుడు వస్త్రాల తయారీలోని ప్రతి దశలోనూ ఎంతమంది చేతివృత్తి పనివారిని వినియోగించుకునేవాడు? 20 నుంచి 25, 25 నుంచి 30, 30 నుంచి 35, 35 నుంచి 40. 20 నుంచి 25. హస్తకళాకారునిపై వర్తక ఆధిపత్యం పెరిగిన కాలం పూర్వ పారిశ్రామిక అభివృద్ధి దశ, ఉత్తర పారిశ్రామిక అభివృద్ధి దశ, పై రెండు ఏది కాదు. పూర్వ పారిశ్రామిక అభివృద్ధి దశ. వస్తువుల తయారీలో, రవాణాలోను, ప్రజా రవాణాలో యంత్రాల వాడుక, ఆవిరిశక్తి వినియోగం పెరిగిన సంవత్సరం 1600, 1650, 1700, 1750.
1750. యంత్రాల తయారీకి ప్రయత్నాలు జరగడానికి కారణం వ్యాపారం, పని ఒత్తిడి, పై రెండు, రోడ్డు మార్గాలు. పై రెండు, వ్యాపారం, పని ఒత్తిడి. ఆవిరి యంత్రాన్ని కనిపెట్టినది Copernicus, John Gutenberg, James Watt, Boulton. James Watt. ఆవిరి యంత్రాన్ని తయారు చేయడంలో వీరి ప్రమేయం లేదు. జేమ్స్ what, Boulton, Copernicus ఎవరు కాదు. కోపర్నికస్. క్రీస్తు శకం 1750 నుంచి 1850 మధ్య కాలంలో ఆవిర్భవించిన కొత్త పద్ధతి చట్ట సవరణ, ఫ్యాక్టరీ విధానం, పెట్టుబడిదారీ విధానం, సౌమ్యవాద విధానం. ఫ్యాక్టరీ విధానం. ఉత్పత్తికి సంబంధించిన సౌకర్యాలు సొంతంగా కలిగి ఉండి నిర్వహణ చేసే వ్యక్తులను ఈ విధంగా పిలుస్తారు: సామ్యవాదులు, భూ యజమానులు, పెట్టుబడిదారులు, భూస్వాములు. పెట్టుబడిదారులు. యంత్రాల కోసం, శ్రామికుల కోసం చేసే వ్యయం మూలధనం, బాటకం, సంతులిత వ్యయం, సమకాలీన వ్యయం. మూలధనం. ఈ శతాబ్దంలో యూరోప్లోని ఫ్యాక్టరీ కార్మికులు చాలా భయంకరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. 18, 19, 20, 21వ శతాబ్దం. ఆన్సర్ బి, 19వ శతాబ్దం. 19వ శతాబ్దంలో పరిశ్రమలలో పనిచేసే పని గంటలు 8, 10, 12, 14. 12 గంటలు. యంత్ర ఆధారిత ఫ్యాక్టరీలను నిర్మించేది పేదవారు, మధ్యతరగతి వారు, ధనిక వర్తకులు, భూస్వాములు. ధనిక వర్తకులు. ప్రారంభ కాలంలో శ్రామికుల ప్రధాన డిమాండ్ పని గంటలు 8 నుంచి 10 గంటలు, అధిక వేతనాలు, 14 సంవత్సరాల లోపు పిల్లలతో పని చేయించకపోవడం, పైవన్నీ. పైవన్నీ కూడా.
ఫ్యాక్టరీలలోని యంత్రాలు నడపడానికి అవసరమయ్యే శక్తి వీటి నుండి లభిస్తుంది. బొగ్గు, విద్యుత్, పెట్రోల్, పైవన్నీ. పైవన్నీ. లివర్పూల్ నుండి మాంచెస్టర్ వరకు గల 64 కిలోమీటర్ల మార్గాన్ని గంటకు 46 కిలోమీటర్ల వేగంతో భారీ సామగ్రిని తీసుకెళ్లగలిగిన చలన శక్తి యంత్రాన్ని కనిపెట్టినవారు? George Stevens, James Watt, John Macadam, Roland Paul. George Stephenson. 1840లో కంకర రాళ్లతో రోడ్డును నిర్మించే పద్ధతిని కనుక్కున్నవారు? George Stephenson, James Watt, John Macadam, Roland Paul. John Macadam. 20వ శతాబ్దపు తొలినాళ్లలో విమానాన్ని కనుగొన్నది? జార్జి స్టీవెన్సన్, రైట్ సోదరులు, బ్రయాన్ సోదరులు, విలియం సోదరులు. రైట్ సోదరులు. తమ వ్యాపారం, పారిశ్రామిక అభివృద్ధి అవసరాల నిమిత్తం ఐరోపా దేశాలు ఈ ఖండాలలో వలసలను ఏర్పాటు చేసుకున్నారు. Asia, Africa, Australia, America, Antarctica, A మరియు బి. ఆన్సర్ ఏ మరియు బి. పారిశ్రామిక విప్లవం వల్ల పట్టణాలకు వలసలు పెరిగినాయి. పారిశుద్ధ్య తదితర సౌకర్యాలకు ఆటంకం ఏర్పడింది. మంచినీటి సరఫరా కష్టమైంది. పైవన్నీ. డి పైవన్నీ. కార్మికులు లేదా శ్రామికులు వీటి కొరకు పోరాటాలు చేశారు. పౌర హక్కులు, నివాస నిర్మాణాలు, కార్మికుల స్థితిగతులు మెరుగుపరచడం, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. ఇవి ఈ లెసన్కు సంబంధించిన బిట్స్. ఇంకా వీడియోను లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అప్పుడు మాత్రమే ఇంకొన్ని ప్రాక్టీస్ వీడియోలు మీరు ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది.